హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే recipe వచ్చేసి patoli. ఇది వేడి వేడి అన్నంలో కాస్త నూనె తగిలించి అలా కలుపుకొని తింటే భలే బాగుంటుందండి. ఇంక ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలి. ఇలా తీసుకున్న శనగపప్పుని 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక సరిపడంత వాటర్ వేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా గంట పాటు నానబెట్టుకున్న తర్వాత వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు అల్లం వేసుకొని వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకొని నేను మీకు చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 3 పచ్చిమిర్చి చీలికలు, 2 ఎండుమిరపకాయలు, అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అర టీ స్పూన్ ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకొని మరొక నిమిషం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ తరుగును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు సగం మగ్గిన తర్వాత మీ రుచికి సరిపడంత ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పును వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ సమయంలోనే ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకొని బాగా మగ్గించుకోవాలి. patoli చాలా విధాలుగా చేస్తారండి. ఇది మా అమ్మమ్మ recipe. నా చిన్నప్పుడు తరచుగా చేసి పెడుతూ ఉండేది. మనం కర్రీ అనేది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అన్నట్టు మరొక మాట, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇలా కలుపుకునేటప్పుడు ఆయిల్ కొద్దిగా తక్కువ అనిపిస్తే ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. నాకైతే 4 టేబుల్ స్పూన్ ఆయిల్ పడింది. మా సైడు ఈ ఫ్రైని patoli అని అంటారు. మీ సైడ్ ఈ recipe ని ఏమంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు కర్రీ అనేది పచ్చివాసన పోయి బాగా మగ్గడానికి సుమారు 20 నిమిషాలు పట్టింది. అబ్బా, 20 నిమిషాలు అంటారు కానీ ఈ కర్రీ వేగేటప్పుడు వచ్చే వాసన ఉంటుందండి, అసలు వర్ణించడానికి మాటలు కూడా సరిపోవండి.
ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే patoli ఫ్రై రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, దాంతో చేయండి.